ఏపీ ప్రభుత్వం దివ్యాంగులకు గుడ్ న్యూస్ చెప్పింది. దివ్యాంగులకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించనున్నట్లుగా తెలిపింది. బడ్జెట్ ప్రసంగంలో మంత్రి పయ్యావుల కేశవ్ ఈ విషయాన్ని వెల్లడించారు. ఇంద్రధనస్సు పేరుతో దివ్యాంగులకు ఉచిత బస్ ప్రయాణం అందించనున్నట్లుగా తెలిపారు.
రాష్ట్రంలోని దివ్యాంగులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీపి కబురు అందించింది. ఇంద్రధనస్సు పేరుతో దివ్యాంగులకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సదుపాయం కల్పించనుంది. 2026-27 బడ్జెట్ ప్రసంగం సందర్భంగా ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ఈ మేరకు వెల్లడించారు. దివ్యాంగుల కోసం సీఎం చంద్రబాబు నాయుడు ఇంద్రధనస్సు పేరుతో ప్రకటించిన 7 వరాల్లో భాగంగా దివ్యాంగులకు ఉచిత బస్ ప్రయాణం కల్పించనున్నట్లుగా తెలిపారు. అయితే ఎప్పటి నుంచి ఈ పథకం అమలు చేస్తారనే దానిపై క్లారిటీ ఇవ్వలేదు. మరోవైపు ఏపీలో ప్రస్తుతం దివ్యాంగులకు ఆర్టీసీ బస్సుల్లో 50% రాయితీ ఇస్తున్నారు. ఇంద్రధనస్సు పథకం అమల్లోకి వచ్చిన తర్వాత దివ్యాంగులకు ఆర్టీసీ బస్సులలో 100% రాయితీ వర్తించనుంది. మహిళల తరహాలోనే దివ్యాంగులకు కూడా పూర్తిగా ఉచిత ప్రయాణ సౌకర్యం అందుబాటులోకి వస్తుంది. ప్రస్తుతం మహిళలను Palle Velugu, ultra Palle Velugu express, metro ordinary, metro express బస్సుల్లో ఉచిత ప్రయాణానికి అనుమతి ఇస్తున్నారు. 2025 ఆగస్టు 15వ తేదీ నుంచి స్త్రీ శక్తి పేరుతో ఈ పథకం అమల్లోకి వచ్చింది. ఈ పథకం అమల్లోకి వచ్చిన తర్వాత ఆర్టీసీ బస్సుల్లో రద్దీ పెరిగింది. అయితే ఉచిత బస్ ప్రయాణానికి ఇబ్బందులు తలెత్తకుండా ఏపీ ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ఇప్పుడు దివ్యాంగులకు కూడా ఉచిత బస్ పథకాన్ని వర్తింపజేయనుంది.